చాలా మంది అక్క పుల్కాలు ఎట్లా చేస్తావు అని అడిగినారు. ఏం లేదు, బౌల్లో మేమైతే పట్టించిన పిండి తెచ్చుకొని చేస్తాను. మీరు ఆశీర్వాద్ పిండి ఉంటే ఆశీర్వాద్ పిండి తీసుకొని చేయండి. అందులో పైన పైన నేను చూపిస్తున్నాను కదా, అట్లా పైన పైన గోరువెచ్చని నీళ్ళతో అట్లా అనాల. పిండిని ఇట్లా గోల్గా రెడీ చేసుకుని కొద్దిగా నూనె అప్లై చేసుకుంటే సరిపోతుంది. బాగా అలా తిక్కిన తర్వాత మనము ఇట్లా అట్ల కాడతో పైన పైన తిక్కాలన్నమాట. ఎక్కువ ప్రెస్ చేసి తిక్కకూడదు, ఆ పుల్కా అయితే పగిలిపోతుంది, అది కూడా స్పాంజిగా రాదు, పొంగదనమాట. ఇట్లా పైన పైన మనం చూసుకుంటూ చూసుకుంటే ఇట్లా తిక్కినామనుకో మనకి రౌండ్గా పూరి షేప్లో బాగా పొంగుతుంది అనమాట. మనం పెనము ప్రీ హీట్ పెట్టుకోవాలా. అది వేసిన తర్వాత చిన్నగా ఇలా వేసుకొని అలా ఇలా పక్కన తిప్పుకొని, కావాలంటే మీరు నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. మేమైతే ఏమీ వేయలేదు. అట్లా వేడి వేడిగా ఇది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా ఈ చాలా బాగుంటుంది ఫుల్కాలు. వేడి వేడి అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది, చల్లార్చినా కూడా బాగుంటుంది. ఎందుకంటే పొంగుతుంది కాబట్టి ఇలా నిదానంగా ఇట్లా పొంగుతుంది. అట్ల కాడతోనే మనం పొంగించుకోవాలా. టేస్టీగా ఫుల్కా రెడీ. ట్రై చేయండి మీరు కూడా తప్ప.